అంటే ఒక మంచి ప్రయత్నంలో మేము ముందుకు వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి నుండి సహకారం ఉంటుంది అని చెప్పి నేను నమ్మే సిద్ధాంతం అది. అది ఈ సినిమా విషయంలో రుజువైంది. అందరికీ నమస్కారం. మూడు రోజుల క్రితం విడుదలైనటువంటి మిషన్ ఇండియా సినిమా అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఆ సినిమాకి వచ్చినటువంటి కామెంట్స్ వేలల్లో ఉన్నాయి. సుమారుగా ఇప్పటికీ తొమ్మిది వేల కామెంట్స్ ఉన్నాయి. ఆ కామెంట్స్లో ఎక్కువగా ఏమున్నాయంటే, ఈ సినిమా చూసిన తర్వాత మేము ఎమోషనల్ అయిపోయాము అని చెప్పి. ఆ కామెంట్స్ చదువుతుంటే నేను కాస్త ఎమోషనల్ అవ్వాల్సి వచ్చింది. అంటే ఒక రెండు నెలల పాటు రాత్రి పగలు కష్టపడి నా వాట్సాప్ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, నేను స్టేటస్లు పెడతా ఉండేవాడిని, అర్ధరాత్రులు ఎన్ని గంటల దాకా మేము వర్క్ చేస్తున్నాము. మరి అన్ని రోజులు శ్రమించిన తర్వాత సినిమా విడుదల అవ్వబోయే ముందు ఒక చిన్న టెన్షన్ ఉంటుంది, ఎలా రిసీవ్ చేసుకుంటారు, మనం చెప్పదలుచుకున్న విషయం కానీ మెసేజ్ కానీ కరెక్ట్గా రీచ్ అవుతుందా లేదా అని. దీనికి ముందే మేము ప్రీమియర్ షో కూడా వేసాం. ప్రీమియర్ షోలో అయితే అద్భుతమైన స్పందన వచ్చింది. వచ్చిన వాళ్ళందరూ కూడా క్రిటిక్స్ ఉన్నారు, అందులో విమర్శనాకారులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా మెచ్చుకున్నారు. అక్కడ కాస్త ధైర్యం వచ్చేసింది మాకు. సినిమా చూస్తుంటే బ్రహ్మాండంగా ఉందనే విషయం మాకు తెలుస్తున్నప్పటికీ పబ్లిక్లోకి వెళ్తే ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ఓ చిన్న టెన్షన్ అయితే ఉంది. తీరా రిలీజ్ అయిన తర్వాత ఇక ఆ కామెంట్స్ ఒక వరదలాగా, ఒక ప్రవాహంలాగా సినిమాలో చెప్పదలుచుకున్న మెసేజ్ కానీ కంటెంట్ కానీ హృదయానికి హత్తుకునేలాగా ఉంది. కొత్త వాళ్ళు కూడా శివశక్తికి కనెక్ట్ అయ్యే విధంగా సినిమా వచ్చింది అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అప్పుడు కాస్త రిలాక్స్ అయ్యాం. అసలు ఈ సంతోషాన్ని మీతో పంచుకోవడానికి లైవ్లోకి వస్తే బాగుండేది, కానీ ఈ రోజుకి ఈరోజు అంత ఏర్పాటు లేదు కాబట్టి ఈ వీడియో రూపంలో మన సినిమా సక్సెస్ని మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలోకి వచ్చాను. ఈ సినిమాని కథ రాసేటప్పుడు కానీ, షూటింగ్ జరిగేటప్పుడు కానీ, పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ జరిగేటప్పుడు కానీ నా మైండ్లో ఒకే ఒక్క విషయం క్యారీ అవుతూ ఉంది. జీవితంలో ఈ ఒక్క పని చేస్తే చాలు అని అనిపించేవి కొన్ని విషయాలు ఉంటాయి. అలాగే ఈ మిషన్ ఇండియా నాకు అనిపించింది, మన జీవితంలో ఇంకేం చేసినా చేయకపోయినా ఈ ఒక్క సినిమాని కరెక్ట్గా నిర్మించి రూపొందించి విడుదల చేయగలిగితే చాలు, ఒక అద్భుతమైనటువంటి అచీవ్మెంట్ మనం సాధించినట్లే. ఈ ఒకే ఒక్క పాయింట్ నన్ను నడిపించింది మొత్తం ఈ రెండు నెలల పాటు ఈ సినిమాని రూపొందించడంలో. నాతో పాటు మా టీం కూడా చాలా శ్రమించారు. అయితే మా వంతు కష్టం శ్రమ మాత్రమే కాకుండా నేచర్ నుండి కూడా మాకు ఏ సమయానికి ఏ సహాయం అవసరం ఆ విధంగా అందుతూ వచ్చింది. అంటే ఒక మంచి ప్రయత్నంలో మేము ముందుకు వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రకృతి నుండి సహకారం ఉంటుంది అని చెప్పి నేను నమ్మే సిద్ధాంతం అది. అది ఈ సినిమా విషయంలో రుజువైంది. ఏదో ఒక సినిమాలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన విద్యార్థిని ఓ ప్రశ్న అడుగుతూ ఉంటారు, దాన్ని ఒక పాటగా కూడా మార్చారు, నెక్స్ట్ ఏంటి అని. అలాగే మరి ఈ సినిమా సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంటి అని చెప్పి మన ప్రీమియర్ షోకి వచ్చిన మిత్రులు కానీ కామెంట్స్లో మన వాళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు.
ఇక మరి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాలి అని చెప్పి. అంటే ఒక పెద్ద సినిమా రావాలి శివశక్తి నుండి. నిజంగా ఒక థియేటర్లో రిలీజ్ చేసేంత పెద్ద స్థాయి సినిమాను మనం తీయగలిగితే అదొక అద్భుతమే. మరి దానికి చాలా సమయాన్ని కూడా కేటాయించాలి. మరి అంత సమయం అక్కడ పెడితే ఇటుపక్క ఇంకా చేయాల్సిన పనులు కానీ మన కార్యక్రమాలు కానీ కొన్ని పెండింగ్లో పడే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. అలాగే ఆర్థిక నిధులు కూడా సమకూర్చుకోవాలి పెద్ద స్థాయి సినిమా అంటే. అసలు ఈ సినిమా చూసిన తర్వాత ఇందులో ఒక ఫండ్ రైజింగ్ అనేది నేను అనౌన్స్ చేయకపోయినప్పటికీ కూడా ఇంత అద్భుతమైన సినిమా తీశారు, శివశక్తికి గనక మనం ఆర్థికంగా సపోర్ట్ చేస్తే ఇంకా ఎలాంటి అద్భుతమైన చిత్రాలు తీస్తారు అని చెప్పి చాలామంది తమంతట తామే ఇనిషియేషన్ తీసుకుని నేను నా వంతుగా టికెట్ ప్రైస్, డొనేషన్ కూడా అనట్లేదు, ఈ సినిమాకి నేను టికెట్ ప్రైస్ ఇస్తున్నానని చెప్పి కొంతమంది విరాళాలు పంపించారు. ఇంకా చాలామంది ఎదుర్కొన్న సమస్య ఏంటంటే ఈ డొనేషన్స్ ట్రాన్స్ఫర్ అవ్వలేదు. ఇది గత సంవత్సరం కూడా మాకు చాలా తలనొప్పి క్రియేట్ చేసింది. కామెంట్స్లో కూడా ఈ విషయాన్ని అడిగారు, ఎందుకు అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వట్లేదని చెప్పి. కాబట్టి ఈ విషయం మీద ఒక చిన్న క్లారిటీ ఇస్తాను ఇక్కడ. ఫోన్పే, గూగుల్ పే ఈ యూపీఐ ట్రాన్సాక్షన్స్లో ఏవో కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టారు. కాబట్టి రోజుకి కొన్ని ట్రాన్సాక్షన్స్ మాత్రమే అలౌ చేస్తున్నారు అనుకుంటున్నాను నేను, అంతకు మించి అవ్వట్లేదు. దీనికి ఉన్నటువంటి ఆల్టర్నేటివ్ ఒకటి, మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, లేదా క్యూఆర్ కోడ్ స్కానర్ పెడతాం దాని ద్వారా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఫోన్పేలోకి వెళ్ళి టు బ్యాంక్ are UPI అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే కింద ప్లస్ మార్క్ కానీ యాడ్ బ్యాంక్ అకౌంట్ కానీ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీరు ఏ బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేయాలి అని అడుగుతుంది. హెచ్డిఎఫ్సి సెలెక్ట్ చేసుకోండి. అక్కడ అకౌంట్ నెంబర్ అడుగుతుంది. కొంతమందికి ఐఎఫ్ఎస్సి కోడ్ అడుగుతుంది, లేదా not required అని వస్తుంది. ఈ అకౌంట్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఆ బ్యాంక్ అకౌంట్ మీకు యాడ్ అవుతుంది. ఆ యాడ్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. లేదా మీకు ఎలా పంపించాలో తెలియకపోతే, అర్థం కాకపోతుంటే కనుక ఈ స్క్రీన్ మీద కనపడుతున్నట్టు వాట్సాప్ నెంబర్లకి ఒకసారి మెసేజ్ చేయండి, మా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. ఇక ఈ సినిమా రిజల్ట్ చూసిన తర్వాత, మీ అందరి మద్దతు స్పందన చూసిన తర్వాత ఖచ్చితంగా మనం ఒక పెద్ద సినిమా నిర్మించాలి, తీయాలి, తీయగలం అని నేను ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాను. ఆ అవసరం కూడా ఉంది సమాజంలో. సినిమాల రూపంలో చాలా రాంగ్ మెసేజ్లు వెళ్తున్నాయి హిందుత్వం గురించి, మన సాహిత్యం గురించి, హిందుత్వానికి చెడు చేసే విధంగా కూడా కొన్ని సినిమాలు రూపొందుతూ ఉన్నాయి. అలాంటి సినిమాలకు విరుగుడుగా హిందుత్వాన్ని, భారతావనిని రిప్రజెంట్ చేసే విధంగా, భరతమాత యొక్క ఆత్మగౌరవాన్ని, హిందువుల యొక్క ఆత్మగౌరవాన్ని చూపించే విధంగా మనం ఒక పెద్ద స్థాయి సినిమాని ఖచ్చితంగా రూపొందించాల్సిన అవసరం ఉంది. ప్రజెంట్ ఇప్పుడు శివశక్తి వార్షికోత్సవం త్వరలో రాబోతుంది ఈ నెలాఖరికి. ఆ పనుల్లో ఉన్నాం కాబట్టి ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మనం పెద్ద సినిమా గురించి ఒకసారి మళ్ళీ చర్చించుకుందాం. అలాగే సినిమాని మీ మీ ప్రాంతాల్లో ప్రొజెక్టర్ల ద్వారా తెరల మీద ప్రదర్శించవచ్చు. చాలామంది సోషల్ మీడియాకి దూరంగా ఉండే వాళ్ళకి కూడా ఇలాంటి మెసేజ్, ఇలాంటి కంటెంట్ని మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మా కార్యకర్తలు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ విధంగా ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఈ సినిమా సాధించినటువంటి ఈ సక్సెస్ ఏదైతే ఉందో ఈ సంతోషాన్ని ఇలాగే క్యారీ చేస్తూ మరిన్ని మంచి అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.